హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఈరోజు అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు జంజాల పౌర్ణమి అంటారు. అంటే కొత్త పాత జంజం తీసివేసి కొత్త జంజం వేసుకుంటారు. అది పూజ చేసి ఈరోజు మా దాంట్లో మార్కండేయుని పూజ బాగా చేస్తారండి. మా కులదైవమైన మార్కండేయుని పూజ ఉంటుంది. అయితే ఈరోజు మా ఇంట్లో రాఖీ పౌర్ణమి ఎలా అవుతుంది ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go. ఈరోజు పొద్దున్నే పొద్దుగల పూజ చేసుకొని జంజాలు, అంటే గాయత్రి ఇది పూజ చేసుకొని, అంటే ఏమి తినక ముందు వేసుకోవాలని మా వాళ్ళు చెప్పారనమాట. మా ఫస్ట్ నుంచి అట్లనే ఉంటుంది. ఉపవాసంతో, అంటే ఉపవాసం అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కాదు, ఏమి అన్నం భోజనం చేయకముందు జంజం వేసుకోవాలి. ఆ గాయత్రి మంత్రం చదువుకొని జంజం వేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను పూజ చేసుకోవడానికి వెళ్తున్నా. ఇక పూజ అంటే ఇక ఎప్పుడు డైలీ చేసుకునే పూజనే, పెద్ద ప్రత్యేకత ఏం లేదు. అందులో మొన్ననే వరలక్ష్మి పూజ అయిపోయింది కాబట్టి ఇక అన్నీ సాఫ్ సఫాయి మంచిగానే ఉన్నది కాబట్టి చేసుకుంటున్నా.
ఎవరైనా రాఖీలు అక్కలు పోయి సెలెక్ట్ చేసి తీసుకొస్తారు. ఇగో ఈడు ఏతులకి ఇది కావాలంట. అన్ని ఏతులు ఎక్కువైనాయి సార్కి. పోయి రాత్రి ఎప్పుడు రా? ఎన్ని గంటలకి? 9 గంటలకి.
8.
నేను టైం చూసిన.
ఏడో ఎనిమిదో అయ్యింది, 9 కాదు.
ఏ పూజ చేసుకుని సరే నేను మొత్తుకుంటూనే ఉంటారా?
మొత్తుకుంటాను. ఏయ్!
అది ఏయ్, జంజ అది గాయత్రి మంత్రం చదువురా.
అబ్బా.
నాకు తెలియదు.
ఓ నేను అంటే చెప్పురా.
మామా.
ఓం.
మామా.
ఏ అక్కి.
ఓం.
భూం.
భూం.
భువస్వః.
భువస్వ.
తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆయనకి బద్ధకం ఎక్కువ అయింది బల్పు.
జస్ట్ అంత అయిపోయినాక మామ నా లైఫ్ మొత్తం మనమే చేసినట్టు అయితే.
ఇగో.
మామ చెప్పండి.
ఇది తీసుకుపో. ఈ ప్లేట్ అక్కడ పెట్టు, పూలు అక్కడ పెట్టేసి.
ఓకే, ఏడా?
పూలు ఫ్రిడ్జ్లో పెట్టేసాయి.
ఈ ప్లేట్లో అన్నం తినాలి ఫ్రెండ్స్.
<laughs> గదే చూడు ఫ్రెండ్స్.
అది పూజ గురించి రా.
అన్నీ ఎప్పుడు ఏంది అని.
పువ్వులు అలా చేయాలి.
సో ఇప్పుడు మా అమ్మ వంట చేస్తుంది మాకు టిఫిన్. మమ్మీ, ఏం చేస్తున్నావే?
మా అమ్మ ఎట్లా తినే కొద్ది చేస్తున్నది.
ఏయ్.
మమ్మీ, ఇది ఎడ పెట్టాలి?
అక్కడే పెట్టుకో.
డైనింగ్ టేబుల్ మీద పెట్టుకో.
డైనింగ్ టేబుల్ మీద ఏవి పెట్టొద్దు ఈ పూజ సామాన్.
ఏం కాదు, పెట్టుకోరా. ఇప్పుడు మంగళారతి చేయాలి అది. ఇగో.
మా, ఏం చేస్తున్నావు మా?
అటుకుల పోహనా.
అటుకుల పోహ ఫేవరెట్. అన్నీ మధ్య నా ఫేవరెట్లే చేస్తున్నాను మమ్మీ.
ఈ స్టవ్ ఏమో ఉండదు.
ఆమె.
ఏ.
ఆకలి అవుతుంది. పూజ అయ్యింది అక్కడ?
అయిపోయింది.
ఏ, అవుతుంది.
అయిపోయింది.
అవుతుంది రా.
అయిపోయింది అంటే అందరం కలిసి మామ అంటే అయిపోతుంది.
మమ్మీ, వీడు ఏంది ఈరోజు అంతా సైక్ సైక్ చేస్తున్నాడు ఈరోజు?
చేయని పట్టే ఎప్పుడు మూత మూసుకొని.
ఇది నా పండగ, మీ పండగే కాదు, నా పండగ.
అబ్బా, అవతల పోండి అమ్మా, ఘాట్ వస్తుంది.
ఏంది? మా డాడీ ఇట్లా అలంకారం చేస్తుండ చూడండి.
అలంకారం కాదు, పూజ చేస్తున్నా.
పూలతోటి అలంకరిస్తున్నాడండి. అమ్మమ్మ గంట నేను కొడతా.
అరే, నోరు మూసుకోరా 2 నిమిషాలు.
ఓకే, కొబ్బరికాయ కొట్టినాక గ్లాసు అది తీసుకురాపో.
గ్లాస్ మీద కొడతారా?
ఏయ్, గ్లాస్ మీద కాదురా.
నేను తీసుకుని నేను కొట్టుకొని వస్తానులే, వద్దులే.
అమ్మా.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం జాగ్రత్త ప్రసన్న
మా అమ్మమ్మ వచ్చింది తయారై. అమ్మమ్మ, నీ చీర చూపిస్తాగు.
ఏం తీసుకుంటావో చెప్పు. మంచిది. ఇద్దరం ఇద్దరం రెండు ఫోన్లు
ఏం చేస్తున్నారు?
పూజ.
పట్టుకొని తీస్తున్నామాట. ఆగో.
ఏం చేస్తున్నారు?
మా అమ్మ వంట చేస్తుంది, మా డాడీ పూజ చేసుకుంటున్నాడు.
మేమా? అయ్యయ్యో, నా వీడియో మొత్తం పోయింది.
పూజ అయిందానే?
పొద్దుగాల పాము వచ్చి మమ్మల్ని లేట్ చేసింది.
పాము.
పామా ఏడొచ్చింది?
ఆ, నీరు కట్ట షాప్ ముందుకు వచ్చింది.
నీరు కట్ట తిరుగుతూనే ఉంది.
నీరు కట్టే కాదు, నీరు కట్టను ఏ కట్టెనో.
ఇంకా ఉంది. నా కాలు కింద నుంచి పోయింది అది మొన్న.
అగో.
ఓయమ్మనే.
కూర్చోమ్మా.
మా అక్క మంచిగా ఓయమ్మనే అనుకుంటే వీడియో తీస్తుందండి.
పూజ అవుతుంది. పూజ కాగానే టిఫిన్ అయింది, తినేసి అన్నం కూడా అయ్యింది.
చూడండి దాని ముఖము.
పోహా.
పాలకూర తీసుకున్నా, కట్ చేయాలి.
పోహా తినవా? నువ్వు కూడా ఉపాసమేనా ఈరోజు? ఏ, ఎందుకే తల్లి ఉపవాసాలు ఉంటారు? ప్రశాంతంగా బగ్గ తినాలి, ఎంజాయ్ చేయాలి. ఓకే.
పూజ ఎప్పుడో చేసిన, అక్కిగాడు వచ్చినప్పటికే చేసేసిన. కొబ్బరికాయ కొట్టిన, అరటిపళ్ళు పెట్టిన, దండం అంతే.
హారత రెడీ.
తీయాలి.
అరే రారా.
ఏమి రయ్యా ఫోన్లు పట్టుకుని కూర్చున్నారు?
మా అమ్మ లాగా తీసుకుంది.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్.
శంభో శంకర.
అమ్మయ్య, సక్సెస్ఫుల్గా పూజ కంప్లీట్ చేసుకున్నాడు మా డాడీ.
ఇంకా కాలేదు, తులసమ్మకు నీళ్ళు పూసుకోవాలి.
హారతి ఇయ్యవా మాకు?
మీరు అప్పుడు తీసుకున్నట్లున్నారా?
అమ్మా ఇది మరీ బాగుంది, నీ వెనకాల నిలబడ్డాం.
మళ్ళీ
హారతి తీసుకోండి ఫ్రెండ్స్.
హారతి హారతి.
ఉబ్బరిస్తుంది కదా.
వర్షం వచ్చినట్లు చేస్తుంది. రెండు తులసి. ఆ జంజం మాత్రం తినకముందు పొద్దుగాల వేసుకోమంటారు.
ఏంది రాఖీలు ఎప్పుడైనా కట్టుకోవచ్చా?
నీకే.
అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అయ్యో, మరొకరు వచ్చేసి 5:30 నుండి 1:30 వరకు కట్టొద్దు అన్నారు.
అట్లాంటివన్నీ నువ్వే చూస్తావు.
ఏ చెప్తున్నారు రా వాళ్ళు అట్లనే.
కట్నామా పోయినామా.
మా డాడీ బయట తులసమ్మ కాడ పూజ చేయడానికి పోయిండు. పోదాం మనం కూడా డాడీ వెనకాల. ఉత్తి కూర్చొని ఏం చేస్తాం? డాడీ ఆగు, నేను వస్తా, నేను కూడా మొక్కుతా పద్ధతిగా.
ఇందులో మూడు చెట్లు ఉన్నాయి. తులసి
అక్కిగాడు మొన్న తీసుకొచ్చిండుగా, అది పెట్టినావా?
కాదు, పెట్టలే కదా. తులసి అమ్మ ఉంది, మనీ ప్లాంట్ ఉంది, తమలపాకు,
తమలపాకులు ఉందా?
తమలపాకు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. మనీ ప్లాంట్ ఏమంటారో నాకు తెలియదు. ఈ మూడు ఉన్నాయి. ఇట్లా ఇంట్లోకి పెట్టినమాట.
ఇగో ఇట్లా.
ఉన్నంతలో పెట్టుకోవాలి, మనకేం పెద్దగా లేదు. పాద ఇది.
కింద మీద ఉప్పు, మా డాడీ తప్పు, కింద మీద
పాలకూర పప్పు. ఏంది
కాదు, పాలకూర పప్పు కమలాకర్ డాడీ తోపు.
పాలకూర పప్పు. ఆ కమలాకర్ డాడీ అంట.
కమలాకర్ డాడీ
ఏం మాట్లాడుతున్నారు?
మరి కమలాకర్ డాడీ.
పాలకూర పప్పు,
పాలకూర పప్పు కమలాకర్ నిప్పు.
పాలకూర పప్పు, నేనే నిప్పు.
అయ్యో అంత సీన్ లేదు.
నువ్వు అనేనా?
నాయనా నువ్వు నిప్పు అయితే ఇల్లు కాలుస్తారా?
కత్రి మషి
ఇగో నేను పాలకూర
నేనైతే మరీ మీసర్ మాటలు మాట్లాడతాను.
దండం పెట్టుకున్నారా తర్వాత మాటలు.
దండం పెట్టుకున్నా, ఇలా జంజం వేసుకుంటే అయిపోతుంది.
ఒరే అక్కి నువ్వు నువ్వు దండం పెట్టుకోరా.
పెట్టుకున్నా.
జై బాలయ్య.
జై జై బాలయ్య,
బాలయ్య ఒక్కడే ఉన్నాడా? రాములమ్మ లేదా?
జై రాములమ్మ, జై జై రాములమ్మ.
ఏ నేను రూపం ఎత్తేసిన, రాములమ్మ రూపం.
అబ్బా పెద్ద రాములమ్మ అమ్మ ఈమె చూడు. ఓ రాములమ్మ ఏందమ్మా నీది? అగో ఏదంటే ఈ అంటావు, ఈ అంటావు.
పిల్లలు చూడు అయ్యా, పిల్లలు చూడు.
ఇది
ఒకసారి మంచిగా అనుకో. ఒక్క నిమిషం.
వేసేసినాను టవల్ మంచి.
Hi friends, Kamalakar YouTube channel.
Kamalakar home.
Kamalakar home అండి యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, బెల్ అది గంట కూడా కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, కడప కారం దోశ బాగుందా? రండి తిందాము, కామెంట్లో పెట్టండి.